కాసేపు చాపుకో, వస్తాను.
యా నమస్తే అందరికీ. నేనైతే ఇప్పుడు అన్నను కలవడానికి పోతున్నాను.
నాకేట్రా భయం, కాసేపు చాపుకో. నాటి సూక్తులు ఉంటే గోడ మీద రాయి, నేను ఉచ్చోసుకునేటప్పుడు చదువుతా. ఏంటి?
సో ఈరోజు అన్న ఫ్యాన్స్ అందరిని కలుస్తుండు, నేను కూడా కలవబోతున్నాను.
ఇలా చదువుకోలేదు, నాకు తెలిసిందల్లా ఒక్కటే, మన మీదికి ఎవడన్నా వస్తే ఆడి మీద పడిపోవడమే.
లాస్ట్ వరకు చూడండి, మొత్తం వీడియో పెడతాను. ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాను మా ఇంటి దగ్గర నుంచి. సో అన్నని కలిసి ఫోటో పెడతాను. సో లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. So thank you.
చరిత్రలో మిగిలిపోవాలంతే.
చూస్తున్నారు కదా, మనమైతే అన్న ఇంటికి వచ్చేసినాం. అన్న వాళ్ళ ఇంటి గల్లీలోకి వెళ్తున్నా. అన్న ఇల్లు కూడా చూపిస్తాను చూడండి. యా చూస్తున్నారు కదా, మనమైతే అన్న ఇంటికి దగ్గరికి అయితే వచ్చేసినాం. సో ఈ ఇల్లు చూడగానే మీకు ఆల్మోస్ట్ అర్థమై ఉంటుంది చూడండి. సో ఫ్యాన్స్ అందరూ వచ్చేసారు ఆల్రెడీ. సో చూస్తున్నారా, అందరు తింటున్నారు. సో అయితే అన్న అయితే నిజంగా బిర్యానీ అయితే సూపర్ ఉందండి, చాలా బాగా అందరికీ పెట్టాడు అన్న. సో ప్రతి ఒక్కరికి తినిపించి పంపించండు మన అన్న. చూస్తున్నారు కదా అన్నోళ్ళ ఇల్లు, ఇది అన్నోళ్ళ ఇల్లు. సో అన్న ఏదో యాక్చువల్లీ మార్నింగే ఫోటోషూట్ పెడతా అని ఫంక్షన్ హాల్ యూసుఫ్గూడలో అక్కడ అనుకున్నారు. బట్ కొన్ని కారణాల వల్ల అక్కడ క్యాన్సిల్ అవ్వడం జరిగింది. ఎందుకంటే ఆయనకి ఇంటర్వ్యూలు, సో వాళ్ళ డాడీ షాప్ ఏదో ఓపెన్ చేస్తున్నారంట. సో అది ఈరోజే ఓపెన్ చేయడం వల్ల, సో అక్కడికి వెళ్ళి ఇంటర్వ్యూకి వెళ్ళి రావడం వల్ల లేట్ అవ్వడం అన్నకు. చూడండి ఇప్పుడే అన్న వచ్చిండు, చూస్తున్నారు కదా. సో అన్న ఎవరో కాదు, చూస్తున్నారు కదా. సో మన విశ్వక్సేన్ అన్న దాస్కా దమ్కి అంటారు, చూస్తున్నారుగా అన్న అయితే వచ్చేసిండు. సో చూస్తున్నారు కదా, ఫ్యాన్స్ అందరూ అయితే మంచిగా తిని సో అన్న కోసం వెయిట్ చేస్తున్నారు. సో అప్పుడే అన్న వచ్చేసిండు. సో అన్న అయితే పైకి వెళ్ళి ఇంట్లోకి వెళ్ళి ఒక 5 minutes rest తీసుకొని వచ్చిండు. సో అప్పుడు ఫ్యాన్స్ చూడండి ఆగం ఆగం చేస్తారు. సో ఎప్పుడెప్పుడు కలవాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది ఫ్యాన్, ఎందుకంటే ఎక్కడి నుంచో దూరం నుంచి వస్తారు, తనకి ఇష్టమైన హీరోని కలవాలని ప్రతి ఒక్క ఫ్యాన్కి ఉంటుంది. సో ఆ ఎగ్జైట్మెంట్లో ఉన్నారు చూడండి, చూస్తున్నారు కదా ఫ్యాన్స్ అందరూ. సో మనం కూడా ఇప్పుడు లాస్ట్లో కలుస్తాం అన్నకి, అది కూడా పెడతాను చూడండి. సో ఇది మన విశ్వక్సేన్ అన్న వాళ్ళ ఇల్లు, చూస్తున్నారు కదా, ఫ్యాన్స్ అయితే కలుస్తున్నారు అన్నని. సో స్టార్ట్ అయి
మళ్ళీ ఇదెందుకు తీస్తున్నావు?
నా యూట్యూబ్ కంటెంట్
మర్చిపోయినా నేను. చింటూ గారు పిలిచి పోయినా, దిగేసి వచ్చిన. మళ్ళీ నలుగురు ఐదుగురు ఉన్నారు. సడన్ గా ఫోన్ చేసి పోతున్నా.
ఫోటో ఆయన మేము దిగలేమా ఏంది? మన కంటెంట్ కోసం వచ్చినాం.
ఏమని పెడతావు ఇప్పుడు?
విశ్వక్సేన ఇక చేసి అన్ని ఎడిట్ చేసి. నిఖిల్ ఇందాకనే వచ్చిండు, ఎండలో రానన్న అలసిపోయినా. నాకు ఇక్కడ లొకేషన్ ఉంది ఇక్కడ.
ఎవడ్రా నువ్వు? పుష్పగాడి ఫ్యాన్ రూలు.
మన మీదికి ఎవడన్నా వస్తే ఆడి మీద పడిపోవడమే. ఇది చరిత్రలో మిగిలిపోవాలంతే. టైగర్! రత్న! టైగర్!